శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగరాదేవ్యే నమః. వారాహిదేవి అమ్మవారి యొక్క నవరాత్రుల్లో చాలా అద్భుతమైనటువంటి విషయాలు, చాలా అద్భుతమైనటువంటి ఘట్టాలు జరిగాయి. అమ్మవారిని ప్రతిరోజు నేను నవరాత్రి విధానములో నవ నామములతో ఉన్నటువంటి వారాహీదేవి అమ్మవారి యొక్క పూజలు హోమాలు నిర్వహించుకుంటూ వెళుతూ ఉన్నాము. రాత్రి కాగానే నా స్వగృహానికి చేరుకొని స్థానాన్ని ఆచరించి సాధన చేసుకోవడం జరుగుతుంది. ప్రత్యంగిరీదేవి మాత సాధన. నేను ప్రతి నిత్యము సాధన చేసుకునేటటువంటి నా తల్లి ప్రత్యంగిరీ మాత పంచలోహ విగ్రహ రూపముగా నేను పెట్టుకున్నటువంటి ఆ మూర్తి, నేను ఎక్కడైతే వారాహీదేవి నవరాత్రులు నిర్వహించానో అక్కడ అమ్మని ఉంచడం జరిగింది. ఇంట్లో అమ్మ లేదు. నేను ఒకరోజు సాధనకి కూర్చున్నాను. రెండో రోజు, మొదటి రోజు కూర్చున్నప్పుడు ఆ లోటు అంతగా అనిపించలేదు. నవరాత్రులు ప్రారంభం అయ్యేటటువంటి రోజు. రెండో రోజు నేను నా స్వగృహంలో అమ్మవారి యొక్క మందిరంలో సాధన చేసుకోవడానికి కూర్చున్నాను. కూర్చుంటే ప్రతినిత్యము సాధనకి సిద్ధమైనప్పుడు నా శరీర శక్తి, ఆరా శక్తి అమ్మ యొక్క విగ్రహం దగ్గరకు వెళ్తుంది. అమ్మ దగ్గర విగ్రహం దగ్గర కూర్చొని విశేషమైనటువంటి తల్లి యొక్క అపురూపమైనటువంటి ప్రేమ అనురాగాలని నా ఆరాశక్తి పొందుతూ ఉంటుంది. అది నేను విశేషంగా నా యొక్క పూర్వజన్మ సుకృతంతో, నా గురువు యొక్క అనుగ్రతతో నేను తీసుకున్నటువంటి మంత్రము యొక్క సాధనా శక్తితో నా శరీర శక్తి అమ్మ యొక్క పంచలోహ విగ్రహము దగ్గర కూర్చొని అమ్మ యొక్క ఆరాశక్తి రూపం ఏదైతే ఉందో ఆ రూపాన్ని చూస్తూ, ఆ రూపంలో నుంచి అమ్మ యొక్క కరుణా అమృతం ఎలా అయితే చూపిస్తూ ఉందో ఆ కరుణా అమృతాన్ని చూస్తూ అమ్మ యొక్క విశేషమైనటువంటి అనురాగాన్ని పొందుతూ సాగేటటువంటి నా సాధన ప్రతిరోజు. రెండవ రోజు నేను సాధన చేసేటటువంటి సమయంలో నా ఆరాశక్తి బయటికి వచ్చింది. బయటికి వచ్చిన తర్వాత చాలా ఉక్కిరి బిక్కిరి అయిపోతుంది. ప్రతిరోజు రాగానే ఒక ప్రదేశానికి చేరుకునేటటువంటిది నా శరీర శక్తి, నా యొక్క ఆరాశక్తి. ఆ రోజు అమ్మ విగ్రహం లేదు. చాలా అవస్థ పడుతూ ఉంది, చికాకు పడుతూ ఉంది.
ఎందుకు ఇలా ఇబ్బంది పడుతుంది? నాకు తెలియకుండా నా కళ్ళెమ్మటి నీళ్ళు వస్తూ ఉన్నాయి, కానీ ఎందుకు ఇంత ఇబ్బంది కలుగుతుంది అనేటటువంటిది నాలో నేను ఆలోచన చేసుకుంటూ మంత్ర సాధనని ఆపేశాను. పూర్తిగా ఇబ్బంది అయిపోయాను. ఇంకా నేను చేసేటటువంటి పరిస్థితిలో కూడా లేను. తిరిగి వెళ్ళి నేను నిద్రించేటటువంటి ప్రదేశానికి వెళ్ళి పడుకున్నాను. పడుకున్నా కూడా నిద్ర పట్టట్లేదు. ఏదో తెలియనటువంటి ఒక బాధ మనసులో కలుగుతూ ఉంది. నా మనసుకు నేను చెప్పుకోలేనటువంటి ఒక విధమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. అలా తెల్లవారుజామున 5 గంటల వరకు నేను మెలకువతోనే ఉన్నాను. 5 గంటలకు లేచి మళ్ళీ స్నానం చేసి బయటికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత మనసు తెలియకుండగా నేను వెళ్ళాలనుకున్నటువంటి ప్రదేశము వేరు, కానీ నా మనసు ఎక్కడికి తీసుకువెళ్ళింది అని అంటే, నేను ఎక్కడైతే వారాహీదేవి అమ్మ యొక్క నవరాత్రులు నిర్వహిస్తున్నానో అక్కడికి తీసుకుని వెళ్ళింది. అక్కడికి వెళ్ళిన తర్వాత తెలియకుండానే ప్రత్యంగిరీదేవి మాత అమ్మ విగ్రహాన్ని పట్టుకున్నాను. అప్పుడు నా మనసు కుదిటిన పడ్డది. అంటే ఆ ఆరాటం, తెలియనటువంటి అలజడి, ఏదో పోగొట్టుకున్నాం అనేటటువంటి ఒక భావనతో ఉన్నటువంటి బాధ. అమ్మ విగ్రహాన్ని పట్టుకొని చూసి చేతులతో తీసుకున్నప్పుడు తెలియకుండా కళ్ళెమ్మటి నీళ్లు కారిపోతూ ఉన్నాయి. అసలు నాకు సంబంధం లేకుండానే కారుతూ ఉన్నాయి. ఇది అంతా ఎందుకు జరిగింది అనేటటువంటి ఒక ఆలోచనతో నేను ఇంకా వేరే పనికి వెళ్లకుండా అక్కడే ఉన్నాను దేవాలయంలో. ఆ రోజు 6:30 గంటలకు నేను అమ్మ ముందే ఆ స్టేజీ మీద కూర్చొని సాధన చేసుకున్నాను. చేసుకున్నప్పుడు వెంటనే ఆరాశక్తి బయటికి వచ్చి అమ్మ యొక్క విగ్రహం దగ్గరకు వెళ్ళింది. అక్కడికి వెళ్ళినప్పుడు నేను చూసా అద్భుతమైనటువంటి ఘట్టాలు, చాలా విశేషమైనటువంటి. ఎప్పుడు నా ఆరాశక్తి ఒక ప్రత్యంగిరీ దేవి మాత పంచలోహ విగ్రహము దగ్గర మాత్రమే ఉండి తల్లి యొక్క అమృత కరుణ ఏదైతే ఉందో అది ఒక్కటి మాత్రమే ఆనందపడుతూ ఉండేటటువంటి శరీర ఆరాశక్తిగా ఉండేది.
కానీ ఆ రోజు మండపం పైన ముందు రోజు మేము స్థాపనలు చేసి ఆ స్థాపనల్లో ఏ ఏ దేవతలనైతే మేము స్థాపనలు చేసుకున్నామో ఆ దేవతలందరూ కనిపించడం జరుగుతుంది. తెల్లవారుజామున అదే ఉదయం పూట 6 గంటల సాధనలో నేను తెల్లారిన తర్వాత చేసేటప్పుడు నేను చేసినటువంటి స్థాపనలు ఎవరెవరు అంటే దశమహాదేవతలు 10 మంది అమ్మలని, అందులో 8 మంది అమ్మల్ని 8 దిక్కులు స్థాపన చేసుకున్నాను. ఒక ఇద్దరు దేవతలని ఒక ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంది, అక్కడ సింహం ఒకటి ఉంది అయ్యగారు వెనకాల. ఆ సింహం దగ్గర ఒక గద్దె దగ్గర ఒక దేవతని, సింహం వెనక బలిపీఠం ఉంటుంది, అక్కడ ఒక దేవతని స్థాపన చేసుకున్నాను. వాళ్ళు దశమహాదేవతలుగా నేను ఆ అమ్మ వారాహీదేవి ప్రత్యంగిరి మాత పూజించే హోమగుండం ఏదైతుందో ఆ సరౌండింగ్ మొత్తం కూడా ఆ దేవతల్ని స్థాపన చేసుకున్నాం. తర్వాత పీఠం పైన ఇక్కడ అమ్మవార్లను పెట్టినటువంటి పీఠం పైన 64 కృత్యులకు చాలా విశేషంగా ముఖ్యమైనటువంటి 4 కృత్య దేవతలని స్థాపన చేసుకున్నాం. ఆ తర్వాత నలుగురు దేవతల యొక్క శక్తిని స్థాపన చేసుకున్నాం. ప్రత్యంగిరి, వారాహి, లక్ష్మి, దుర్గా. ఐదవ దేవతగా అక్కడ ఉన్నటువంటి నా యొక్క పూజా విధాన ద్రవ్యాలన్నిటినీ పరిరక్షింపచేసేటటువంటి కాలభైరవ సమేత కాళీదేవి మాతని స్థాపన చేసుకున్నాం. ఇవన్నీ స్థాపన చేసుకొని వీటన్నిటికి కూడా షోడశ ఉపచార ప్రక్రియలు చేసినా చెయ్యకపోయినా నేను చదివేటటువంటి మంత్ర సాధన విధానం ఏదైతే ఉందో ఆ సాధన ద్వారా పవిత్రమైనటువంటి దేవత పాజిటివ్ శక్తి అక్కడ రిలీజ్ అవ్వాలని చెప్పి నేను పెట్టుకున్నటువంటి నా సంకల్పం. దీంట్లో దశమహాదేవతల్లో ఉన్నటువంటి బీజాక్షరాల్లో ఒక్కొక్క అక్షరాన్ని, అలానే నేను పీఠం పైన పెట్టినటువంటి వారాహి బీజాక్షరంలో ఒక అక్షరాన్ని, ప్రత్యంగరి బీజాక్షరంలో ఒక అక్షరాన్ని, లక్ష్మీ బీజాక్షరంలో ఒక అక్షరాన్ని, దుర్గా బీజాక్షరంలో ఒక అక్షరాన్ని, కాళీ బీజాక్షరంలో ఒక అక్షరాన్ని, ఇవన్నీ కూడా తీసుకొని నేను ప్రతిరోజు సాధన ద్వారా మాత్రమే అక్కడ నేను వెళ్ళినప్పుడు, నేను హోమం నిర్వహించేటప్పుడు ఆ దేవతలు చాలా విశేషమైనటువంటి తేజస్సుగా విరాజిల్లేటటువంటి విధముగా నేను పెట్టుకున్నటువంటి సంకల్ప స్థాపన ప్రక్రియలు చేసుకున్నా. ఆ రోజు ఉదయం నేను అక్కడ అమ్మ విగ్రహాన్ని పట్టుకొని తెలియకుండా కళ్ళెమ్మటి నీళ్లు కారి చేసిన తర్వాత నేను చేసుకునేటటువంటి సాధన ప్రత్యంగిరి సాధన. నేను అక్కడ కూర్చొని ప్రత్యంగిరి మాత యొక్క బీజాక్షరి మంత్రాన్ని సాధన చేసుకుంటూ ఉన్నా. ఆ సాధన చేసుకుంటూ ఉంటుంటే అద్భుతమైనటువంటి ఘట్టాలు నాకు అక్కడ కనిపించాయి. దశమహాదేవతలు అసలు చుట్టూ వాళ్ళు నిలబడి ఉన్నారు. తర్వాత పీఠం పైన ఈ ఐదుగురు దేవతలు నిలబడి ఉన్నారు. కళ్ళన్నీ బైర్లు గమ్మిపోయాయి. ఎటు చూసినా దేవత రూపాలు కనిపిస్తున్నాయి. ఏంటిది అసలు, ఎక్కడది ఇటువంటి శక్తి ఎక్కడ నుండి ఉద్భవించింది అని నేను మంత్ర సాధనలో ఆ కళ్ళల్లో, ఆ స్వప్నంలో ఆ దేవతలు ఆ గుడి నిండా ఉండి పోచమ్మ తల్లి లోపల కాలు మీద కాలేసుకొని అమ్మ అభయం చూపిస్తూ ఉంటే నేను ఇక్కడ సాధన చేసుకుంటూ ఈ పీఠంపై ప్రత్యంగిరీదేవి మాత పీఠంపై నుండి కుడి చేయి కింద పెట్టి పోచమ్మ తల్లిని చూస్తుంటే అమ్మ రెండు కళ్ళల్లో నుంచి వచ్చే చల్లని చూపు ఎంత కాంతివంతమైనటువంటి వెన్నెల కురిసేటటువంటి రాత్రిగా వెలుగుని ప్రసరింపచేస్తూ ఆ వెలుగుల్లో కనబడేటటువంటి దశమహాదేవతలు, నేను ఆరాధించేటటువంటి విగ్రహదేవతలు దుర్గా, వారాహి, లక్ష్మి, కాళీ, ప్రత్యంగరీలు ఎంత తేజోమయంగా కనిపిస్తూ ఉన్నారు నాకు. నేను సాధన చేస్తున్నా, అమ్మ అక్కడ నిలబడి ఉంది. అమ్మా, ఏందమ్మా ఈ మాయ, ఇంత లీలలు ఎందుకమ్మా నాకు చూపిస్తున్నావు? నేను ప్రతిరోజు సాధన ఇంట్లో చేసుకుంటాను కదా, నిన్న రాత్రి నేను ఇంట్లో సాధన చేశాను, నాకు తెలియని ఒక రకమైనటువంటి బాధ కలుగుతుందమ్మా, ఏమైందమ్మా చెప్పమ్మా అని అమ్మని నేను ఆ సాధనలోనే ఆ స్వప్నంలోనే అడుగుతూ ఉన్నాను. అప్పుడు నా తల్లి ప్రత్యంగిరి మాత అక్కడ నిలబడి ఉంది. తల్లి ఎంత ఉగ్రదేవతైనా ఆ స్థానం పోచమ్మ తల్లిది కాబట్టి ఆమె యొక్క ఆధీనంలో ఉన్నది నా తల్లి.
చెప్పింది. నీవు నన్ను ఇక్కడ తెచ్చి స్థాపన చేశావురా, ఇది నా అక్కైనటువంటి పోచమ్మ స్థానమురా, ఈ స్థానంలో నువ్వు స్థాపన చేసి వెళ్ళావు. మరి ఇక్కడ నుండి నేను కదిలి రావాలి అంటే నా అక్క అనుమతి కావాలి కదరా. నా అక్క అనుమతి ఇవ్వంది నువ్వు అక్కడ సాధన చేసుకుంటే నేను ఎలా వస్తారా? నీవు నన్ను తెచ్చి ఇక్కడ పెట్టింది నువ్వే. నీవు మరలా నన్ను తీసుకొని వెళ్తేనే నేను వస్తా, లేకుంటే నేను రావటానికి ఉండదు. నువ్వు సంకల్పంలో చెప్పుకున్నావు కదరా, దశమకాలే ప్రాతకాల సమయే ఉద్వాసనే మాం స్వగృహే ఆగత్య అని చెప్పుకున్నావు కదరా. మరి అప్పటిదాకా నేను ఇక్కడ ఉండాలి కదరా. నీవు నా అక్కకు ఒప్పజెప్పావు నన్ను. మరి నేను ఇక్కడుండి నీ కార్యాన్ని నేనే పరిరక్షించాలిరా. నీవు వెళ్ళి ఇంట్లో నిద్రించిన రాత్రి సమయంలో నేనే ఇక్కడ కాపలాగా ఉంటాను. నీవు ఇంత కష్టపడి ఈ కార్యం చేస్తున్నావు. నా కొడుకైనటువంటి నీవు, నా బిడ్డవు నువ్వు, నిన్ను నేను పరిరక్షించుకోవాలా వద్దారా చెప్పురా అని అమ్మ అడుగుతూ ఉంటే తెలియని కళ్ళెమ్మటి వచ్చేటటువంటి ఆ కన్నీరు ఉన్నది నేను చెప్పుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నా. అమ్మ మరి ఇంకా ఏం చేయమంటావు నన్ను, నేను సాధన ఎలా చెప్పమ్మా తల్లి అంటే, నీవు హోమం చేసేటప్పుడు నువ్వు చదివేటటువంటి అక్షర శబ్దం బీజాక్షర మంత్రము, అందులో నువ్వు చల్లేటటువంటి కారము కలిపినటువంటి ద్రవము ఏదైతే ఉందో, అప్పుడు నేను నోరు తెరిచి తింటున్నప్పుడు నువ్వు నన్ను చూస్తూ ఉన్నావు చూసావారా, అప్పుడు నేను చూసేటటువంటి చూపు చాలురా, నువ్వు సాధన చేయకపోయినా నా కరుణ నీ మీద ఉంటుంది అని తల్లి చెప్పింది. ఇక్కడ నేను ముఖ్యము కాదు, నీవు చేసేది నా చెల్లె వారాహీదేవి నవరాత్రి. వారాహికి మన ద్వారా విశేషంగా నిర్వహిద్దామురా. నేను ఎప్పుడు ఏది చెప్తే అది నువ్వు చెయ్యి. నేను ఈ 9 రోజులు 9 రకాలైనటువంటి విశేషమైనటువంటి వారాహికి సంబంధించిన ద్రవ్యాలు చెప్తాను. అవి ఏర్పాటు చేస్తూ నా ద్వారా నా చెల్లెకు నువ్వు సంతోషపెట్టాలి. నా ద్వారా నా అక్క పోచమ్మ తల్లికి సంతోషించేటటువంటి కార్యాలు చెయ్యాలి. ఇక్కడ నేను తీసుకొచ్చి నన్ను వారాహిని తీసుకొచ్చి పెట్టావు.
నా అక్క యొక్క అనుగ్రత నీ మీద ఉంటుంది, నా అక్క యొక్క కరుణ ఈ దేవాలయానికి ఉంటుంది, అక్కతో పాటు మా ఇద్దరు కరుణ కూడా ఈ దేవాలయానికి అనుగ్రహింపచేస్తాము అని చెప్పి అమ్మ మొదటి రోజు చెప్పింది. ఆ తర్వాత వారాహీదేవి నవరాత్రులు అయిపోయినాక 15వ తారీఖు, 16వ తారీఖు రోజు నేను ఆ దేవాలయంకి వెళ్ళి పోయాను. పోయేసరికి ఒకేసారి ముగ్గురమ్మలు ద్వారం ముందు నిలబడి ఉన్నారు. నేను ఆశ్చర్యానికి గురయ్యాను. నేను నా తల్లికి చెప్పినట్లుగా నేను ముందు నా తల్లి ప్రత్యంగిరి మాతని ఇంటికి పంపించాను. తర్వాత అందరినీ కలిపి తీసుకుని వెళ్ళాను కదా, మరలా ఇక్కడ కనబడుతున్నారు ఏందని నేను చూసి దిగాను. దిగి దేవాలయంలోకి వెళ్ళాను. అక్కడ నిలబడినటువంటి అమ్మలను చూసి మరలా మనసులో అనుకున్నా, అమ్మా ఏందమ్మా ఇక్కడే ఉన్నావు నువ్వు, ఇంకా రాలేదేంది అని. అంటే చెప్పింది, నీవు నా అక్క రూపంలోకి నన్ను తీసుకొచ్చావురా, ప్రత్యంగరిగా నా అక్కని మార్చావు, వారాహిగా నా అక్కని మార్చావు. మరి మా ఇద్దరి రూపాలు ఇక్కడ ఉన్నటువంటి వారి నోటి వెంట వచ్చి ఈ దేవాలయంలో కానీ ఈ దేవాలయం పైన కానీ మేము రూపొందించుకున్నాకనే బయటికి వస్తాం కదరా అన్నాడు. నేను మరలా వెళ్ళిపోయా. ఇలా అయింది పరిస్థితి. అమ్మలను ఎలా తీసుకొచ్చుకోవాలనుకున్నాను. చూస్తే రెండో రోజు అంటే 16వ రోజు అయిపోయి 17వ రోజు నేను చూస్తే దేవాలయం పైన సిమెంటుతో వారాహిదేవి మాత విగ్రహాన్ని కట్టారు. ఇంకొక వైపు ప్రత్యంగిరీదేవి మాత విగ్రహాన్ని కట్టారు. నేను ఆశ్చర్యపోయాను, అసలు ఏంటిది, ఏం జరిగింది, అసలు ఎలా కట్టారు అని. నేను ఆ కట్టేటటువంటి తమిళనాడు వ్యక్తిని అడిగాను. అడిగితే ఆలయ కమిటీ వారు చెప్పారు, నేను కట్టానండి అని. ఎంత ఆనందమైందంటే అంత ఆనందమైంది నాకు. ఈ తల్లికి వారాహి రూపాన్ని చేయించాను. అమ్మ విశేషంగా ఉంది. ఇక నేను అమ్మ పోచమ్మ తల్లికి నమస్కరించుకున్నా. తల్లి, నీ అనుమతి ఉన్నంత వరకు ఈ దేవాలయంలో ప్రత్యంగరీ సమేత వారాహీదేవి అమ్మ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తాను. నువ్వు ఏ రోజైతే అనుగ్రహాన్ని ఆపుతావో ఆ రోజుతో నేను ఆగిపోతాను తల్లి అని చెప్పి పోచమ్మ తల్లికి నమస్కరించుకొని అక్కడి నుంచి తిరుగు ప్రయాణం అయ్యా. ఇంకొక వీడియోలో విశేషంగా చెప్తాను.